Praise the Lord. ఈరోజు మన సిఎస్ఐ ఆల్మానిక్ వారు ఇచ్చిన అంశాన్ని గురించి కొద్ది నిమిషాలు మనము ధ్యానించుకుందాము. అంశము పెంతెకొస్తు తర్వాత తొమ్మిదవ ఆదివారము, వివాహము కొనసాగు ప్రేమైక జీవితము. బైబిల్ పాఠములు ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి ఇరవై వచనాల వరకు. రెండవ పాఠము హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము మొదటి నుంచి ఆరు వచనముల వరకు. మూడవ పాఠము పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మూడు నుంచి తొమ్మిది వచనముల వరకు. ఉత్తర ప్రత్యుత్తర పాఠ్యభాగముగా కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన. బైబిల్ పఠనము నుంచి పరిశుద్ధుడైన మత్తయి గారు రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మూడు నుంచి ఐదు వచనం వరకు చదువుకుందాము. పరిసయ్యులు ఆయనను శోధింపవలెనని ఆయన యొద్దకు వచ్చి, ఏ హేతువు చేతనైనను పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడుగగా, ఆయన సృజించినవాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీగాను సృజించిననియు, ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకునెను, వారిద్దరూ ఏక శరీరముగా నుందురనియు చెప్పిననియు మీరు చదవలేదా? కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరముగా నున్నారు కనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడును మహాగణుడను సకలాశీర్వాదాలకు కారణభూతుడైన తండ్రి పరిశుద్ధాత్మదేవ నైనా, మరి సిఎస్ఐ ఆల్మానిక్ వారు ఇచ్చిన అంశాన్ని చూసినట్లయితే వివాహ వ్యవస్థ గురించి నైనా, వివాహంలో ఏ విధంగా ఉండాలి, దేవుడు ఏర్పరిచిన వివాహ వ్యవస్థ గురించి నైనా కొద్ది మాటలు ధ్యానించుకోవడానికి పరిశుద్ధాత్మదేవ మీరు మాతో మాట్లాడండి. వినుచున్న మా అందరికీ కూడా ప్రభువనైనా ఒక్క మాటైనా నీ హృదయమైన మా హృదయాల్లోనైనా మరి తగిలి వాటి ప్రకారము జీవించులాగున నీ పరిశుద్ధాత్మ ప్రసన్నత నైనా వారికి దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. అయా, నీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపి, నీ పరిశుద్ధాత్మ వాక్కులతో మమ్మల్ని నింపి, నీ కృప, నీ కనికరములు, నీ దయ, నీ ప్రేమ మా మీద ఉంచమని అడుగుతూ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ గ్రంథము నుండి మనము చదవగా వినియున్నాము. అయితే వివాహము అనగా ఇది ఎక్కడ ఏర్పడిందయ్యా అని మనం ఆలోచన చేసినట్లయితే యెహోవా దేవుడు ఏదేనులోనే ఈ వివాహ వ్యవస్థను ప్రారంభించారు. ఆది కాండంలో మనం చూసినట్లయితే మరి మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూస్తాము కదా, అక్కడ ఏమని ఉంటుందంటే మరి మీరు భూమిని నిండించి ఫలించి అభివృద్ధి పొందించండి అని ఉంటుంది. ఎందుకనంటే యెహోవా దేవుని యొక్క ప్రణాళిక మొదటిగానే ప్రారంభమైంది. అయితే మనము రెండో అధ్యాయంలోకి వచ్చేసినప్పుడైతే అక్కడ మనకి ఆదాము గారు కనిపిస్తారు. ఆదాము గారు ఒంటరిగా ఉన్న సమయంలో యెహోవా దేవునికి ఒక ఆలోచన అనేది వస్తుంది. ఆ ఆలోచన వల్ల ఏమవుద్దంటే నరుడు ఒంటరిగా ఉండటం మంచిదైతే కాదు. ఎందుకంటే నరుడు ఒంటరిగా ఉండటం వల్ల మరి మరి చాలా మరి దేవుడు ఆనాడే ఒక ప్రణాళిక అనేది ఏర్పరిచారు. మరి స్త్రీనే ఎందుకు నిర్మించాలి, పురుషుణ్ణి నిర్మించవచ్చుగా. సాటి అయిన సహాయం కొరకు స్త్రీని నిర్మించాలి అని మరి యెహోవా దేవుడు మరి ఆదాము గారి ప్రక్కటెముక నుంచి ఒక ఎముకను తీసి ఆ యొక్క గాఢ నిద్ర కలగజేసి ఒక ఎముకను తీసి నా ఎముకలలో ఎముక, నా మాంసంలో మాంసమా అని మరి ఆదాము గారి పిలిచి ఆవిడ ఫస్ట్ మరి అవమ్మ గారిని నారీ అని పిలిచినట్లు మనము చూస్తూ ఉంటాము. నిజంగా చూసినట్లయితే ఇది నరుని నుండి తీయబడినది కనుక ఇది నారీ అని పిలిచారు. అంటే యెహోవా దేవుడు అనాది కాలంలోనే వివాహ వ్యవస్థ గురించి ఒక ప్రణాళిక అనేది ఏర్పరిచారు. అలాగే వివాహము అనగా మరి విడిగా ఉన్నవారు ఇద్దరుగా మరి మరి అత్తుకుని ముడిపడటం ముడిపడటం ఏంటంటే మరి మనం చూస్తూ ఉంటాం కదా, వివాహ సమయాలలో మన మందిరాలకు వస్తూ ఉంటారు. మందిరాలకు ఫస్ట్ మొదటగా ఎవరు వస్తారండి? పెండ్లి కుమారుడు వస్తాడు కదా. తర్వాత ఏం చేస్తారు? మళ్ళీ తర రెండవసారి పెండ్లి కుమార్తెను తీసుకుని వస్తారు. మరి ఇద్దరిని ఒకేసారి తీసుకురావచ్చు కదా, మొదట పెండ్లి కుమారునే ఎందుకు తీసుకురావాలి? ఇద్దరిని ఒకేసారి తీసుకొచ్చేయచ్చు కదా మందిరంలో. అలా కాదు, ఎందుకంటే వీళ్ళు మొదట విడిగా ఉన్నారు, మరి మందిరంలోకి వచ్చి ఒకటిగా జతయ్యి, ఇద్దరు ఒకటిగా జతయ్యి వారు ఇద్దరు ఒక నిబంధన, అంటే ఒక యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునితో ఒక నిబంధన అక్కడ చేసుకుంటున్నారు. వ్యాధి ఎందును, బాధ ఎందును, కష్టమందును, నష్టమందును, ఆరోగ్యమందును, నీకు బాధ మరి ఏ విషయంలోనైనా సరే నేను నీకు తోడుగా ఉంటానని అక్కడ వాగ్దానం చేసుకుని వాళ్ళు ఇద్దరిగా వచ్చిన వాళ్ళు ఒకటిగా కలిసి బయటికి అడుగు పెడతారు. అలాంటి అడుగుపెట్టిన జీవితము వారు బ్రతికి ఉన్నంత కాలము కూడా వాళ్ళు ఎలా ఉండాలని కోరుకుంటారంటే ఒక్కటిగా ఉండాలని కోరుకుంటారు. ఆనాది కాలంలో మరి బై మరి చూస్తూ ఉంటాం కదా, వివాహ వ్యవస్థలో మరి సాక్ష్యాల కోసము ఇద్దరు ముగ్గురిని సాక్ష్యాలుగా పెద్దల్ని పిలిపించి పెట్టించుకుంటాం. కానీ మనకని ఏదన్నా ఆ వివాహ వ్యవస్థలో భార్యాభర్తలకి ఏదన్నా చిన్న చిన్న తగ్గుదలు వచ్చినాయి అనుకోండి, తగాదాలు వస్తే ఏం చేస్తారు? ఈ సాక్షులు కనిపిస్తారా? కనిపించరు. వివాహం చేసిన మరి భార్యాభర్తలు ఏమన్నా కని మరి తల్లిదండ్రులు మరి ఇటు తల్లిదండ్రులు అటు తల్లిదండ్రులు ఏమన్నా కనిపిస్తారా అంటే వాళ్ళు కూడా మరి వాళ్ళు చేయగలిగిన వరకే చేస్తారు. కాబట్టి వివాహ వ్యవస్థలో మీరు మొదటిగా ప్రమాణం చేశారు. ఎక్కడ చేశారు?
దేవుని ఆలయంలోకి వచ్చి మీరు ప్రమాణం చేశారు. ఇదిగో నేను బ్రతికి ఉన్నంత కాలము నేను ఈ స్త్రీని ఈ ఈమెను విడవను, నేను బ్రతికి ఉన్నంత కాలము ఈ భర్త ఇతనిని నేను విడవను, నేను ఎంత కష్టమైన నష్టమైనా ఇతనితోనే జీవిస్తానని దేవుని దగ్గర ఒక ప్రణాళిక అనేది, ఒక నిబంధన అనేది మీరు చేసుకుని బయటికి వస్తున్నారు. కాబట్టి అక్కడ ఎవరు సాక్షి అయ్యా అని మనం చూసినట్లయితే మలాకీ గ్రంథము రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో చూస్తాం కదా, దేవుడే సాక్షి అంట. నీకెవరయ్యా సాక్షి నీ పెళ్ళికి అనుకుంటున్నావు? ఓహో, నీ భార్యను నువ్వు తిడుతున్నావు కదా, నీ భర్తను నువ్వు తిడుతున్నావు కదా, అసలు ఎవరు లేరనుకుంటున్నావా? నీకు సాక్షులు ఈ లోక మనుషులైతే వెళ్ళిపోవచ్చు, కానీ నీకెవరున్నారు సాక్షి అంటే దేవుడే సాక్షి. ఇదిగో నువ్వు ఆ రోజు నువ్వు నీ భర్తకు నువ్వు చేసావు వాగ్దానము, ఇదిగో నువ్వు ఆ భార్యకు నీ భార్యకు నువ్వు చేసావే నీ వాగ్దానము, అది ఎక్కడా అని అడగటానికి దేవుడే ఒక సాక్షిగా నీ మీద, మరి నీ భర్త నీ భార్య మీద, నీ భర్త మరి నీ భర్త మీదగా ఇద్దరికి, భార్యాభర్తలు ఇద్దరికి ఒక సాక్షిగా యెహోవా దేవుడే ఉన్నాడంట. మరి అందుకనే అందుకనే మనం చూస్తూ ఉంటాం కదా, వివాహము అన్ని విషయాలలో ఘనమైనది. ఘనమైనది అంటే ఏంటంటే ఈ లోకంలో ఆడంబరంగా వివాహం చేయటమని కాదు, కానీ అది యెహోవా ఏర్పరిచినది ఏంటంటే అన్ని వ్యవస్థలలో వివాహ వ్యవస్థ అనేది ఘనముగా మరి యెహోవా దేవుడు ఏర్పరిచాడు. అందుకనే మనము మరి కనాను అనే ఊరిలో మనం చూస్తాం కదా, రెండు యోహాను సువార్త రెండో అధ్యాయంలో అక్కడ మరి వివాహం జరుగుతుంటే యేసుక్రీస్తు ప్రభు వారి కుటుంబం కూడా పిలువబడింది. పిలువబడినప్పుడు అక్కడ వివాహంకి ఏమైందంటే మరి అక్కడ ద్రాక్షారసం అయిపోయినప్పుడు మరి తల్లి వెళ్ళి చెప్పినప్పుడు, నా సమయం ఇంకా నువ్వు రాలేదని చెప్పినా సరే తర్వాత తన పనివారిని పిలిపించి మరి తన పనివారి చేత మరి అక్కడున్న పనివారి చేత మరి ఆ రాతి బాణలను నింపి ఆ దానిలో ఉన్న ద్రాక్షారసం పోసినప్పుడు ఎంతో మధురముగా కనిపించిందంట, ఎంతో మధురముగా తీయగా అనిపించిందంట. అప్పుడు అడిగారంట, ఇందు ప్రధానికి కూడా తెలియదంట, ఇది ఎక్కడి నుంచి తెచ్చి పోసారయ్యా, మొదటేమో మీరు జబ్బు రసం పోసారు, ఇప్పుడేమో ఇంత మధురమైన రసం పోస్తున్నారు అని అడిగితే, అందరేమో మొదట ఏం చేస్తారంటే మధురంగా పోస్తారు, మరి నువ్వు తర్వాత ఏం చేస్తారంటే జబ్బు ఏదో ఒక కొంచెం నీళ్ళు, మనం చూస్తూ ఉంటాం కదా పెళ్ళిళ్ళలో కూడా సాంబార్ కానీ అయిపోతుందంటే ఏం చేస్తారండి, అమ్మో జనాన్ని చూసి ఇంకా ఏం లేదు ఏం లేదు రెండు జగ్గులు నీళ్ళు పోసేయండి నీళ్ళు పోసేయండి అంటాం. ఏం చేస్తామంటే చాలదు కాబట్టి పోసేయండి వాటర్ పోసేయండి అని పోసేసి ఆ వాటర్ పోస్తాం. ఫస్ట్ ఎంత బాగుందో సాంబార్, ఇప్పుడేంటి ఇలా ఉంది అనుకుంటాం మనం కదా. వివాహంలో అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి చెయ్య ఎప్పుడైతే మరి మాట ఎప్పుడైతే తగిలిందో ఆ వివాహములో గొప్ప మరి సూచక క్రియ మనము మొదటి సూచక క్రియను అక్కడ చూస్తాము. ఆయన మొదటి సూచక క్రియ చేసింది కూడా వివాహములోనే చేశారు, వివాహ వ్యవస్థలోనే ఆయన చేసినట్లు మనము చూస్తాము. నిజంగా చూసినట్లయితే మొదట ఆయన ఇంపార్టెన్స్ ఇచ్చింది కూడా వివాహ వ్యవస్థకే ఇచ్చినట్లు మనము చూస్తాము. అందుకనే మరి మనకు ఇచ్చిన రెండవ పాఠంలో చూస్తాం కదా, మరి హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఒకటి నుంచి ఆరు వచనాలు చూసినట్లయితే అక్కడ ఎవరు కనిపిస్తారయ్యా అంటే మనకి హెబ్రీయులు రాసిన పత్రికల్లో వివాహం గురించి యెహోవా దేవుడు ఎంతగా రాశాడో మనము చూస్తాము. అన్ని విషయాలలో ఘనమైనది అని రాశారు. నిజంగా ఈ ఘనమైన కార్యాన్ని యెహోవా దేవుడు అనాది కాలంలోనే మొదటిగా జరిగించాడు ఏదేను వనములో. మరి చూసినట్లయితే అందుకని ఎలా జరి ఇప్పుడు మనం అనుకుంటాం కదా, ఇది యెషయా గ్రంథంలో మనం చూస్తాం కదా, ఇశ్రాయేలు నువ్వు తిరిగి రాని ఉద్దేశించిన యెడల నా యొద్దకే రావాలి, ఎందుకంటావా నిన్ను మరి సృజించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. నిన్ను ఎవరు సృజించారయ్యా అంటే నిన్ను నిన్ను సృజించిన వాడు ఎవరో కాదు, నీ భర్తే, నువ్వు వధువు. ఇశ్రాయేలు సంఘ మరి దేశానికి అని అనుకుంటాం కానీ కాదు, కానీ లోకంలో ఉన్న ప్రతి క్రీస్తుని ఎరిగిన ప్రతి ఒక్క కుటుంబము కూడా, క్రీస్తుని ఎరిగిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా యేసుక్రీస్తు ప్రభువారికి ఒక వధువులాగా సిద్ధపడి ఉండాలి అని తెలియపరుస్తున్నారు. అందుకే మనం చదువుకున్నాం కదా, మరి మత్తయి సువార్తలో మనము పరిశుద్ధుడైన మత్తయి గారు రాస్తూ ఉంటారు పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే, అయితే నిన్ను సృజించిన వాడు నీకేమై ఉన్నాడంటండి, భర్త అయి ఉన్నాడు. అలాంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. ఈ లోకపు భర్తలు కానీ ఈ లోకపు భార్యలు కానీ మనం ఒకరినొకరిని విడిపోవటము చిన్న చిన్న విషయాలకి మనము చూస్తూ ఉంటాము. కానీ వివాహ వ్యవస్థలో అలా ఉండకూడదు. ప్రేమ అనేది ఉండాలి. ప్రేమ, ఐక్యత అనేవి రెండు కలిసి వివాహ వ్యవస్థలో ఉండాలని తెలియపరుస్తున్నారు. అయితే మనం చూసి ఉన్నాం కదా, మరి వివాహ వ్యవస్థలోనంట ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ ఉన్నప్పుడు మాత్రమే మనము వివాహంలో కొనసాగగలుగుతాం. మరి అబ్రహామును శారా గారిని మనం చూస్తాం కదండి. మరి పేతురు రాసిన మరి మొదటి పత్రిక మూడు ఆరు వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఏమనుంటుందంటే, అబ్రహాము శారాని ఏ అబ్రహాముని శారా ఏమని పిలుస్తారంటే నా యజమానుడా, నా యజమానుడా అని పిలుస్తూ చూస్తూ ఉంటాము. ఈ రోజుల్లో ఎవరు పిలుస్తున్నారు? మనం ఆలోచన చేసుకోవాలి. ఏంటో మన పేర్లు పెట్టి పిలవటమే కాదు, ఇదిగో అదిగో అని పిలుస్తారు. కానీ అలా కాదంట. నీకు ఇచ్చిన నీ భర్తని నువ్వు శిరస్సు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో మనం అవన్నీ చూస్తూ ఉంటాము. అక్కడ నీ భార్యను నీవు ఎలా ప్రేమించాలి, నీ భర్తను నీవు ఎలా ప్రేమించాలి, నీ బిడ్డలను నీవు ఎలా ప్రేమించాలి అని రాసుండటం. ఒక కుటుంబం, ఒక ఇల్లు ఏ విధంగా ప్రేమింపబడాలి అని రాసుండటం మనం చూస్తాము. ప్రేమ ఉన్న చోట మరి ఏ దోషము కూడా ఉండదు, ఏ కలహము కూడా ఉండదు. ఏ మరి ఎందుకనంటే ప్రేమ కలిగిన చోట నువ్వు ఎన్ని తప్పు చేసినా సరే అది క్షమించబడుతుంది. అందుకే కుటుంబంలో మొదటిగా మనకి మరి ఏ వివాహ వ్యవస్థలో మొదటిగా ఏమండాలంటే ప్రేమ అనేది ఉండాలి. రెండవదిగా మనం చూసినట్లయితే క్షమించడం. భార్యాభర్తలు ఒకరికొకరు క్షమించుకోవడం నేర్చుకోవాలి. వివాహంలో క్షమించుకోవడం ఎప్పుడైతే మీరు నేర్చుకుంటారో మరి నీ కుటుంబంలో చాలా మరి అభివృద్ధిని అనేది మనం చూస్తాం. అందుకే మనకి ఇచ్చారు కదా నూట ఇరవై ఎనిమిదవ దావీదు కీర్తనలో మనం చూస్తూ ఉంటాము, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవ యందు నడిచి వారందరూ ధన్యులు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీలోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుందంట. ఎలా ఉంటుందంట అంటే ద్రాక్షవల్లి వలె ఉంటుంది. అలా ద్రాక్షవల్లి ఏ విధంగా మరి చక్కగా అంటకట్టుకుంటూ ఫలిస్తుందో, నీ గృహాన్ని కూడా ఒక స్త్రీగా నీకు ఒక మరి ఉన్నప్పుడు మరి ఎలా ఉంటుంది, భార్య అనే అని ఆలోచించాల్సిన పని లేదు. కానీ అక్కడ భర్త కూడా మనము అది అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ భార్య అనే కాదండి, అక్కడ నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది అంటే అక్కడ కూడా ఇంకోటి మనం పెట్టుకోవచ్చు, నీ భర్త ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటాడు అని మనం అప్లై చేసుకోవచ్చు. ఎందుకనంటే అది మన కోసము మరి యెహోవా దేవుడు ఇచ్చిన వాగ్దానము. ఒక వివాహ వ్యవస్థకి మరి యెహోవా దేవుడు ఇచ్చిన వాగ్దానము. నీ ఇల్లు ఫలించాలి అంటే, నీ గృహము ఫలించాలి అంటే, నీ వివాహ వ్యవస్థ ఫలించాలి అంటే, నీ వివాహ వ్యవస్థలో ప్రేమ, ఐక్యత, సమాధానము ఉండాలి అంటే నీవు మొదటిగా మరి నీ వివాహ వ్యవస్థను గౌరవించాలి. నువ్వు గౌరవించని పక్షంలో మరి వివాహ వ్యవస్థలో కలహములే వస్తాయి. ఎందుకంటే క్షమించడం అనేది మనము నేర్చుకోవాలి. నేర్చుకోకుండా చాలామంది ఇప్పుడు ఈ రోజుల్లో చూసినట్లయితే బిడ్డలు అనుకుంటారు కదా, అయ్యో అయ్యో నాకు నా తల్లిదండ్రులు ఇంట్లో ఎప్పుడు వెళ్ళినా సరే గొడవలు ఆడుకుంటారు, గొడవలు ఆ గొడవల్లోకి వెళ్ళి నేనెందుకు ఎప్పుడు ఉండాల్సిన పని లేదు ఆ ఇంట్లో నడవంటారు, కొంచెం బయటకు వెళ్ళి ఆడుకుంటాం, కొంచెం బయట ఉందాంలే అనుకుని బిడ్డలు అనుకోకుండా ఎప్పుడు నా గృహానికి వెళ్ళాలి, నా తల్లిదండ్రులతో నేనెప్పుడు ముచ్చటించాలి, నా తల్లిదండ్రులకి నేనెప్పుడు తెలియపరచాలి నా విషయాలన్నీ అనే విధంగా నీ బిడ్డలని నీ గృహంలో నీ ఒక భర్తగా ఒక భార్యగా ఉన్న నీవు సరిచేసుకుంటున్నావా అనేది ఒక ఆలోచన కలిగి ఉండాలి. ఎందుకంటే వివాహ వ్యవస్థలో మొదటిగా నీ బిడ్డలే నీకు ఒక బహుమానంగా ఉన్నారు. వారిని ప్రేమలో నువ్వు పెంచుతున్నావా? నీ కుటుంబము ఐక్యంగా ఉందా? అందుకని అంటారు కదా, నూట మరి ముప్పై మూడవ కీర్తనలో ఉంటుంది కదా, మరి సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని ఉంటుంది. అంటే ప్రేమలో ఐక్యత అనేది ఉండాలి. సహోదరులు కానీ కాకుండా అక్కడ మనకు భార్యాభర్తలుగా పెట్టుకుంటాం అయితే ఎంత మేలు, ఎంత మనోహరము అని అంటే చాలా కదా, నిజమే కదా. అది మనం ఆ వర్డ్ ఉపయోగించినప్పుడు చాలా ఆనందం వేస్తుంది. నీ సంసార జీవితంలో, నీ దాంపత్య జీవితంలో, దేవుడు ఏర్పరిచిన నీ నిబంధన జీవితంలో నీవు ఏ విధంగా జీవిస్తున్నావు, నీవు ఏ విధంగా నడుస్తున్నావు అని ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మరి మీరు ఇద్దరిగా వెళ్ళిన జీవితాలు, మరి దేవాలయంలోకి ఇద్దరిగా వెళ్ళిన జీవితాలు మరి ఒక్కరిగా రావస్తూ వస్తున్నప్పుడు అక్కడ ఉంటారు కదా సాక్షులు. ఆ సాక్షులు ఏమైపోతారండి? ఏదన్నా చిన్న గొడవ వచ్చిందనుకోండి ఏమైపోతారు? ఎవ్వరు కూడా రారు. కానీ దేవుడు ఒక మాట చెప్పాడండి. మలాకి గ్రంథము రెండవ అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒక మాట ఉంటుంది. ఏమనంటే, నీ వివాహ వ్యవస్థకి నువ్వెవరు లేరనుకుంటున్నావా? నేను సాక్షిని, నేనే సాక్షిని, నీ భార్య మీద నేను సాక్షిని, నీ భర్త మీద నేను సాక్షిని. ఎందుకంటే నీవు వచ్చి నా మందిరములో చేసుకున్నావు కదా, నిబంధన చేసుకున్నావు కదా, ఏమని? వ్యాధి ఎందును, బాధ ఎందును, ఆరోగ్యమందును, మరి లేమి ఎందును, కష్టమందును, నష్టమందును, లాభమందును, ప్రతి దాంట్లో కూడా నేను నీకు తోడుగా ఉంటానని మీరు వాగ్దానాలు చేసుకున్నారు కదా. అప్పుడు మీరు మీరు మర్చిపోయారేమో, నీతో వచ్చిన పెద్దలు మర్చిపోయారేమో, కానీ నేను మర్చిపోలేదు, నేనే సాక్షి అని తెలియపరుస్తున్నారు. నిజమే, దేవుడే మనకి సాక్షిగా ఉన్నాడంట. వివాహ వ్యవస్థకు దేవుడే ఒక సాక్షిగా ఉన్నట్లు మనము చూస్తూ ఉంటాము. నిజముగా వివాహం అనేది చాలా ఘనమైనది. మరి ఆ ఘనమైన కార్యాన్ని ఘనముగా మరి యెహోవా దేవుడు జరిగించినట్లు మనము చూస్తూ ఉంటాము. మరి మనం చూసినట్లయితే ఈ మీ మరి ఇక్కడ ఒక కువైట్ అనే దేశం అంతా ఉందంటండి. ఆ దేశంలో ఒక వివాహం అని ఒక చేసుకుంటున్నారు, మ్యారేజ్ చేసుకుంటున్నారు. ఇద్దరు భార్యాభర్తలు చేసుకుని మరి చేసేసుకున్న తర్వాత కిందకి దిగుతున్నారు. స్టెప్స్ దిగుతా ఉన్న సమయంలో ఆ స్టెప్స్ దిగుతా ఉన్నప్పుడంట తన భార్య ఏం చేసిందంటే ఏదో అడ్డుపడి ఉంటుంది. మరి స్త్రీలు కదండి, అవన్నీ ఉంటాయి కదా, నిండగా మనం అన్నీ కప్పేస్తాం కదా, అవన్నీ ఉండటం వల్ల అక్కడ కాలికి ఏదో అడ్డుపడిందంట. అడ్డుపడి పడిపోయింది కింద. పడిపోవటంతోనే తన భర్తకి కోపం వచ్చి స్టూపిడ్ అని తిట్టేశాడంట. ఆమెకి చాలా బాధేసింది. ఇదేంటి, నన్ను కట్టుకుని రెండు నిమిషాలు అవట్లా, నాకు మెడలో తాడి కట్టి నాకు మరి ఉంగరం తొగిడి తొడిగి నాకు రెండు నిమిషాలు అవ్వట్లేదు, కానీ ఇతనేంటి ఒక్క నిమిషంలోనే నన్ను స్టూపిడ్ అని తిట్టేశాడు. ఇప్పుడే నన్ను ఈ నిమిషంలోనే నన్ను ఆదుకోలేని వాడు జీవితాంతం నన్ను ఏం ఆదుకుంటాడు, కాబట్టి నాకు విడాకులు కావాలి, విడాకులు కావాలి అని అడిగిందంట. నిజంగా చూస్తున్నామా ఇప్పుడు వివాహ వ్యవస్థ ఏ విధంగా ఉంది, ఏ దారికి పోతుందో అని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. నిజమే కదా, నాకు జీవితాంతంలో మరి నిజమే పడిపోయినప్పుడు గబుక్కుని లేపి పట్టుకుని అమ్మ ఏమైంది, సర్లే ఏం కాదులే, ఎన్ని అడ్డుపడి ఉంటేలే అనుకుని సమర్థించినట్లయితే ఏమీ ఉండదు. కానీ ఒక్కసారిగా స్టూపిడ్ అని తిట్టపటికి తన హృదయము నొచ్చుకుంది. దాని ప్రకారము ఆవిడికి కోపం వచ్చేసింది, ఇటు ఇతనికి కోపం వచ్చింది. ఇద్దరు కూడా నాకు విడాకులు కావాలి, విడాకులు కావాలని కూర్చున్నారు. ఈ జీవితాల్లో ఇప్పుడు చూస్తుంటే వివాహాలు వివాహాలు ఎంత త్వరగా జరుగుతున్నాయో మరి మరి విడిపోవటం కూడా అంతా త్వరగా జరుగుతున్నాయి. వివాహ వ్యవస్థలో మనం కోరుకుంటాం కదా, అమ్మ మీ అమ్మాయి ఏం చదివింది, మీ అమ్మాయి ఎంత కట్నం ఇస్తుంది అంటామే, కానీ మీ అమ్మాయి బైబిల్ చదివిందా, మీ అమ్మాయి రే రోజు చర్చికి వెళ్ళొద్దా, మీ అమ్మాయి రోజు ప్రార్థన చేస్తుందా అని అడిగే వ్యక్తులుగా మరి ఉన్నామా మనము? మనం మనమే పరిశీలన చేసుకోవాలి. వివాహము అనంగా మరి మనం కనిపెట్టి ప్రార్థన చేయాలి. మన బిడ్డల కోసమే వివాహ వ్యవస్థలో మన బిడ్డల కోసమే కానీ మనం ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాము కనిపెట్టి వివాహం కోసము ప్రార్థించాలి. యవనస్తులైన పురుషులు కూడా స్త్రీలు కూడా ఏం చేయాలంటే కనిపెట్టాలి దేవుని దగ్గరికి. అయ్యా, ఈ వివాహ వ్యవస్థకు నేను అడుగుపెట్టుచుండగా మరి ఇది నాకు సరైనదేనా, ఇది నాకు కరెక్ట్గా ఉంటుందా, ఇది నా జీవితాంతము మేలైనదేనా అని అడిగి దేవుని దగ్గర దేవుని చిత్తమును ఎరిగి మరి వివాహం అనేది మనము చేసుకోవాలి. మన బిడ్డల కోసము, అలా సిద్ధపడే బిడ్డల కోసం కూడా మనము చూసుకోవాలి. ప్రార్థన చేసి కనిపెట్టుకున్నప్పుడు మరి మంచిగా వివాహం అనేది ఉంటుంది. ఆనాడు మరి మరి ఇస్సాకును మనం చూస్తాం కదా, రిబ్కా రిస్కా ఇస్సాకును చూసినట్లయితే అక్కడ అబ్రహాము మరి ఏం చేస్తాడంటే ఎలియాజర్ని పిలిపించి ఎలియాజర్ని పిలి పిలిచి అడుగుతాడు కదా. మరి ఇరవై నాలుగో అధ్యాయం ఆది కాండంలో మనము చూస్తాము. ఏమని అడుగుతాడంటే, ఇదిగో ఈ కానానీయుల కుమార్తెలలో నా కుమారుడికి వివాహం చేయడానికి ఇక్కడ స్త్రీ అయితే వద్దు, కానీ నా దేశం వెళ్ళి నా స్వదేశంలో ఒక స్త్రీని తీసుకొచ్చి నా కుమారుడికి వివాహం చేయాలి, కాబట్టి ఎలియాజరు నువ్వు వెళ్ళి తీసుకుని రమ్మని చెప్పినప్పుడు నేను ఎలా కనుక్కోవాలి అని నేను అడిగినప్పుడు అక్కడ కూడా ఒక ఒక సూచికను అనేది చూపిస్తూ ఉన్నట్లు మనం చూస్తాము. ఇక్కడ కూడా ఏంటంటే తండ్రే తన కుమారుని కోసము వివాహముని మరి వెతకటానికి ప్రయత్నించారు. ఇప్పుడు రోజుల్లో వివాహం అనేది యవనస్తులైతే చాలు, ఏం చేస్తామండి, ఎవరు వాళ్ళు ఎవరి పార్ట్నర్ని వాళ్ళు ఎత్తుక్కోవడం ప్రారంభిస్తారు వివాహంలో. కానీ ఆ రోజుల్లో అయితే మరి తండ్రి తన కుమారుని కోసము సిద్ధపరిచాడనమాట. సిద్ధపరిచి వెళ్ళి ఎలియాజర్ని పంపించి ఒక చక్కని అయిన రిబకాని తీసుకుని వచ్చి వివాహము చేసినట్లు మనము చూస్తాము. అయితే మనం చదువుకున్న మొదటి పాఠము ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ మరి రాహేలును యాకోబును మనం చూస్తూ ఉంటాము. అక్కడ చూసినట్లయితే యాకోబు గారు తన అన్నయ్య అయిన ఏశావుని మోసం చేసి తన మామ దగ్గరికి మరి పారిపోయినప్పుడు ఆ లాబాను యొక్క కుమార్తెలు అయిన లేయా రాహేలును మరి ఈ యాకోబు చూసి రాహేలును ఇష్టపడి వివాహం చేసుకోవాలని ఆశపడినప్పుడు మరి తండ్రి అయిన లాబాను, తన మామ అయిన లాబాను ఇష్టపడడు. ఎందుకంటే పెద్ద కుమార్తెకు వివాహం చేయకుండా చిన్న కుమార్తెను చేసుకోవటము మరి మంచి పద్ధతి కాదని తెలిసి మరి రాత్రికాల సమయంలో ముసుగు వేసి తన కుమార్తెనైన లేయాని ఇచ్చి జబ్బు కళ్ళని మరి వివాహం చేసేస్తారు. తెల్లారు లేచి చూస్తాడు, అయ్యో నా మామ నన్ను మోసం చేశాడని, అయ్యో నా మామ నన్ను మోసం చేస్తాడు అన్నప్పుడు లేచి చూసినప్పుడు లేయా కనిపించినప్పుడు లేయా గురించి చాలా బాధపడతాడు. కానీ దేవుడు ప్రణాళిక అనేది వేరు. ఎందుకంటే లేయా సంతానము నుంచే, లేయా వంశము నుంచే మరి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినట్లు చూస్తాము. లేయా యొక్క కుమారుడైన యూదా, యూదా గారి యొక్క వంశము నుంచి యేసుక్రీస్తు ప్రభువారు మానవాళి విమోచన రక్షణార్థముగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. కాబట్టి మనము ఇచ్చిన దేవుడిచ్చిన ఈ వివాహ వ్యవస్థలో మనము ఏ విధంగా ఉన్నాము? ప్రేమతో జీవిస్తున్నామా? ఐక్యతతో జీవిస్తున్నామా? బిడ్డలతో ఐక్యతతో జీవిస్తున్నామా? మన భర్తతో ఐక్యతతో జీవిస్తున్నామా? మన భార్యతో ఐక్యతతో జీవిస్తున్నామా? ప్రేమతో జీవిస్తున్నామా? కొంచెం సేపు అయినా సరే మన భర్తకి కానీ మన భార్యలతో కానీ మనము భార్యతో కానీ మన భర్తతో కానీ సమయాన్ని గడుపుతున్నామా? ఒకసారి మనం మనము పరిశీలన చేసుకుని మరి అలా పరిశీలన చేసుకుని దేవునిలో మనము మన వివాహ వ్యవస్థ మనకున్నది దేవుడు ఏర్పరిచిన ఈ వివాహ వ్యవస్థ ముందుకి కొనసాగాలి అంటే మొదటిగా ప్రేమగా మనకు ఉండాలి. తర్వాత మనం సంభాషణించుకోవాలి. నీ కుటుంబంలో సంభాషణ అనేది జరగాలి. నీ భార్యతో నువ్వు సంభాషించాలి, నీ భర్తతో నీవు సంభాషించాలి, నీ బిడ్డలతో నీవు సంభాషించాలి. అప్పుడే నీ గృహము ప్రేమతో ఐక్యతతో జీవిస్తుంది. అదేవిధంగా మరి ప్రార్థన అనేది మొదటిగా మనము కలిగి ఉండాలి. ప్రార్థన కలిగిన జీవితమును, ప్రార్థన కలిగిన వివాహ వ్యవస్థలో, ప్రార్థన కలిగిన కుటుంబాలలో ఎలాంటి వాటికి కూడా మరి సాతాను ప్రేరేపించినప్పటికీ కూడా మరి అవన్నీ కూడా పక్కకు తొలగిపోతాయి. ఎందుకంటే వీళ్ళు ప్రేమతో ఉన్నారు, ఐక్యతతో ఉన్నారు, మరి క్షమించడం నేర్చుకున్నారు, ప్రార్థనలో నిలుస్తున్నారు. మరి ఈ రోజుల్లో మన వివాహ వ్యవస్థలో ఏ విధంగా ఉండాలో మనం చూసుకుంటూ సరిచేసుకుంటూ, ఏమన్నా లోపాలు మనలో ఉన్నాయేమో సరిచేసుకుని దాని ప్రకారము మనకి ఏమన్నా ఉంటే అవి తీసివేసుకుని మరి మంచి నడవడికలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవ యందు నడుచుచూ ఉన్నప్పుడు మన పిల్ల పిల్లల తరముల వరకు మనము చూస్తామంట. మరి ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ మరి ఇశ్రాయేలుల మీద సమాధానము ఉండును గాక అని నూట ఇరవై ఎనిమిదవ దావీదు కీర్తనలో తెలియచేసిన విధముగా అట్టి దీవెనలు మన మీదకి వచ్చి కుమ్మరించునుగాక. ఇట్టి పరిశుద్ధాత్మ ప్రసన్నత మన వివాహ వ్యవస్థలందరి మీద కూడా, వివాహం కోసం సిద్ధపడుతున్న బిడ్డలకి, వివాహ వ్యవస్థ మరి ముందుకు చక్కగా కొనసాగుతున్న బిడ్డలందరికీ తన కుటుంబాలు చక్కగా కట్టుకోవాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటల్లో తప్పులుంటే మన్నించమని కోరుతూ మరి ఈ కొద్ది మాటలు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ముగిస్తున్నాను. ఆమేన్, ఆమేన్, ఆమేన్.